శ్రీ సీతారామాయస్వామి దేవాలయం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లో వేంచేసిన శ్రీ బాణలింగేశ్వర స్వామికి రేపు సోమవారం పదిహేడవ తారీఖు త్రయోదశి సందర్భంగా, కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా మన దేవాలయంలో ఉదయం ఐదు గంటల నుంచి మహన్యాస రుద్రాభిషేక సహిత నూట ఎనిమిది కలశాలతో భక్తుల స్వహస్తాలచే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో క్షీరాభిషేక చేసే కార్యక్రమం ఉంది. కావున భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రగా కోరుతున్నాం. అలాగే రేపు సోమవారం త్రయోదశి సందర్భంగా సాయంత్రం ప్రదోష సమయంలో సాయంత్రం ఆరు బావు నుంచి ఎనిమిది బావు సమయంలో శ్రీ వృషభేశ్వరుడికి అనగా నందీశ్వరుడికి భక్తుల సహస్తాలచే జలబిందులతోటి అభిషేకం చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అభిషేకానికి భక్తులు తమ ఇంటి నుంచి ఒక బిందెలో నీళ్లు, దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పుష్పాలు, అలాగే రెండు లవంగాలు, యాలకులు కూడా వేసి, ఆ సుగంధ ద్రవ్యాలు వేసి, వట్టివేళ్లు కూడా వేసి, వట్టివేలు లేని వారు రెండు పుష్పాలు వేసి నమస్కారం చేసుకొని ఆ బిందె తీసుకొచ్చి స్వామివారి చుట్టూ ఇక్కడ నందీశ్వరుడు ప్రదక్షిణ చేసి తమ మనసు సంకల్పం, ఆ సంకల్పం ఇంట్లో గృహంలో సంబంధించి నరఘోష కానీ, నరదృష్టి కానీ, వ్యాపార సంస్థ అభివృద్ధి కానీ, మన పిల్లల విద్య, ఉద్యోగం, అలాగే వివాహ ఆటంక దోషాలు, సంతాన దోషాలు ఏవైనా సరే కూడా అవన్నీ కూడా మనస్సు సంకల్పం చేసుకొని స్వామి గారికి అభిషేకం చేసిన ఎడల ఆ నందీశ్వరుడు సరాసరిగా పరమేశ్వరుడి చేరవేర్చి మన కోరికలను కూడా నెరవేరుస్తాను ఒక నమ్మకము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మన దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యం నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ బాణలింగేశ్వర మరియు నందీశ్వర పాత్రగా కోరుతున్నాం.